స్తుతి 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 స్తోత్రం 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 తండ్రి. సర్వోన్నతుడా, నీ బంగారు పాదములకు వందనములు. ఆత్మతో, సత్యంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నిన్ను స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా ప్రియ తండ్రి యేసయ్యా, రాత్రంతా నీ కాపుదల, నీ భద్రత, నీ రక్షణ మరి ప్రభా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు ప్రభా. సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన తండ్రి. దయామయ, మొదటిగా మమ్మల్ని మన్నించేయ, క్షమించేయ, ఆదరించి తండ్రి, కనికరించి నాయన. నా నోటి వెంట మరి ప్రభా వ్యర్థమైన మాటలు రానియక ప్రభా నాయన. అయ్యా నీకు మరి ప్రభా ఆయాసకరమైన మాటలను, ఆయాసకరమైనటువంటి ఏది కూడా క్రియలను నన్ను చేయకుండా తండ్రి నాయన, నీ బలీయమైన రెక్కల కింద మరి తండ్రి మమ్మల్ని రక్షిస్తున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభా జనవరి ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు తండ్రి నాయన ప్రతి విషయాల్లో మమ్మల్ని రక్షించి కాపాడి, ఆయా ఆరోగ్య విషయాల్లో మరి ప్రభా నాయన, అనారోగ్య విషయాల్లో తండ్రి నాయన మమ్మల్ని పడనీయకుండా ప్రభా నాకు నా కుటుంబాలకు మీరు చేసిన అనేక మేళలు బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడు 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 అని మరి నాయన అయ్యా నిన్ను కొనియాడబడుతూ ఉండగా ప్రభా అయ్యా దేవా నువ్వు మాకు చాలిన గొప్ప దేవుడు తండ్రి. అయ్యా దేవా సర్వోన్నతుడా నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నా దేవా, నా రాజా, నా కోటయు, నా ఆశ్రమము మీ ప్రభ, నా కేడమును, నా దుర్గమును మీరే ఉన్నారు ప్రభ. నీవు తప్ప మరి ప్రభ మమ్మల్ని చూసిన వారు, మా కొరకు మరి ప్రభ ప్రాణత్యాగం చేసిన వారు ఎవరు లేరయ్యా.
సర్వోన్నతుడా, మా దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న రక్షణ దళాలను, త్రివిధ దళాలను జ్ఞాపకం చేసుకోయ్యా. అయ్యా దేవానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. నా దేవా, నా దేవా, నా దేవా అని మరి ప్రభా నాయన నిన్ను స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా ప్రభా నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, త్రియేక దేవా నాయన మా దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న రక్షణ దళాలను, త్రివిధ దళాలను జ్ఞాపకం చేసుకో తండ్రి. బిడ్డలను మీ రెక్కల చాటున భద్రపరుస్తున్నందుకు నీకు వందనాలయ్యా. అయా బిడ్డలకు మీరు తోడై ఉన్నందుకు నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. నా తండ్రి, నా తండ్రి నాయన యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, మా దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను జ్ఞాపకం చేసుకోయ్యా. అయా మా దేశ అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో మరి ప్రభా అయా వారికి జ్ఞానమును తెలివిని దయచేయండి నాయనా. నీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. సార్వత్రిక సంఘాన్ని మరి ప్రభా అయా సంఘ సరిహద్దులలో మీరు విశాలపరుస్తున్నందుకు ప్రభా, సంఘ సరిహద్దులలో మరి ప్రభాని దేవదూతలను తోడుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా మంచి కాపరి, మంచి కాపరి మరి ప్రభా తన గొర్రెల కొరకు ప్రాణం ఇచ్చునన్నట్లుగా ప్రభా నాయన అయా ఇదిగో తండ్రి నాయన సంఘస్థుల కొరకు మరి ఎవరైతే మరి ప్రభా అంగలారుస్తూ ఉన్నారో అయ్యా ఇదిగో అటు వారిని జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయ్యా ఇదిగో సంఘ కాపరుల యొక్క గృహాల చుట్టూ మరి ప్రభా నీ కంచె, నీ కాపుదలని భద్రత తోడుగా ఉంచండి ప్రభా. వారి బిడ్డల చుట్టూ మరి ప్రభా తోడుగా ఉంచండి నాయన. నీ పరిచర్య చేయుచుండగా ప్రభా నాయన వారికి తోడై ఉండండి తండ్రి. నీ వాక్కును వారి నోట్లో ఉంచండి ప్రభా. అయా స్వచ్ఛమైన వాక్యాన్ని మరి ప్రభా అందించటానికి మరి ప్రభా ఈ రోజుల్లో మరి తండ్రి స్వచ్ఛమైన వాక్యాన్ని అందించక ప్రభా కేవలం దేవుని మాటలు చెప్పుకొని మరి ప్రభా అయా ఇదిగో తండ్రి సంపాదన వారి లక్ష్యంగా సాగుతూ ఉండగా ప్రభా అటు వారి కాకుండా తండ్రి నాయన మనుషులను మోసం చేసేవారిగా కాకుండా తండ్రి ప్రియ తండ్రి నాయన నీ బిడ్డలను మరి తండ్రి సహాయపరచండి నాయన. సర్వోన్నతుడా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. నా దేవా నీకే మహిమ, నీకే ఘనత ప్రభావములు తెలియజేస్తూ ఉన్నాను తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయా ఇదిగో తండ్రి నాయన నా దేవా అయా ఇదిగో తండ్రి నాయన క్రైస్తవ కుటుంబాల మధ్య మరి తండ్రి నాయన అయ్యా ఇదిగో తండ్రి అపవాది దురాత్మ అంధకార క్రియలను మరి ప్రభ లయపరచండి నాయన. అయా సాతాను యొక్క క్రియలను మరి ప్రభ లయపరచండి దేవా. అయా సాతాను క్రియలను నాయన లయపరచండి తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా ఇదిగో క్రైస్తవుల యొక్క కుటుంబాల చుట్టూ నాయన నీ కంచె, నీ కాపుదల, నీ భద్రత, నీ రక్షణ నాయన అందించండి నాయన. నీ కంచె వేయండి ప్రభా, నీ కాపుదల ఉంచండి నాయన. అయ్యా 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 ఈ రోజు నా యొక్క క్రైస్తవుల కుటుంబాలలో మరి తండ్రి నాయన అయ్యా ఇదిగో నెమ్మది లేదు తండ్రి. అయ్యా క్రైస్తవుల కుటుంబాలలో నెమ్మది లేదయ్యా. అయ్యా వారి కుటుంబాల చుట్టూ నీ కంచె, నీ కాపుదల, నీ రక్షణ ఉంచండి అయ్యా.
అయా క్రైస్తవుల కుటుంబాల్లోని శాంతిని నెమ్మదిని దయచేయండి నాయన. అయా అయా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా అనారోగ్యంగా ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయా ఇదిగో తండ్రి, ఎన్ని సంవత్సరాలుగా మరి తండ్రి నాయన హాస్పిటల్లో తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభా నాయన అయా బిడ్డలను మరి ప్రభా నాయన నయం కాని రోగములతో, కుదరని రోగములతో అయా ఇబ్బందులు పడుతూ ఉండగా ప్రతి తండ్రి కుటుంబాన్ని మరి ప్రభా నీ గాయపడిన హస్తములతో తాకండి అయ్యా, ముట్టండి అయ్యా. అయ్యా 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 నీ గాయపడిన హస్తాల్లో స్వస్థత ఉందని నమ్ముతున్నామయ్యా. సర్వోన్నతుడా నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. మా గృహాలలో మీరు ఉంటే మాకు సంతోషమయ్యా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా. యేసయ్యా కుటుంబాల్లో మరి ప్రభ నెమ్మదులు దయచేయండి అయ్యా. అప్పులు ఉన్నటువంటి కుటుంబాలని జ్ఞాపకం చేసుకునయ్యా. అయ్యా ఇదిగో తండ్రి అప్పులు మరి ప్రభ అయ్యా తీసుకొచ్చుకున్నాను తండ్రి, అప్పులు తీర్చలేక మరి ప్రభ నాయన ఎలా తీర్చాలో మరి ప్రభా సతమతమైపోతూ ఉండగా తండ్రి అయ్యా అప్పుల కొరకు వెళ్ళినప్పుడు సాతాను అనేక ప్రదేశాల్లో అప్పులు ఇవ్వడానికి అనేక మంది ముందుకు వచ్చి ఉండగా ఈ రోజున అప్పులు తీర్చడానికి మరి ప్రభా నాయన అయా జ్ఞానం లేక మరి ప్రభా ఎలా చేయాలో, కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో ప్రభా నాయన అర్థం కాని మరి పరిస్థితుల్లో వారు ఉంటూ ఉండగా ప్రియ తండ్రి నాయన అప్పుల నుంచి విడుదల కలుగు చేయండి నాయన, వారికి జ్ఞానం దయచేయండి తండ్రి. అయ్యా ఇదిగో నీ ఆశీర్వాదం ఆ కుటుంబాలపై కుమ్మరించండి నాయన. యేసయ్యా నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి నాయన. అలాగున మరి తండ్రి కుటుంబాల్లో మరి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. అయా చదువుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి, వారి పైన నీ ఆత్మను కుమ్మరించండి నాయన, జ్ఞానమును కుమ్మరించండి నాయన, వివేకమును కుమ్మరించండి నాయన. అయా ఇదిగో తండ్రి నాయన అయా ఇదిగో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, పదో తరగతి ఎగ్జామ్స్ రాబోతూ ఉన్నాయి ప్రభా నాయన. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా, దీవించండి, జ్ఞానంతో మరి ప్రభా ఆశీర్వదించండి నాయన. వారిలో ఉన్న భయాన్ని, పిరికితనాన్ని తీసివేయండి ప్రభా, ధైర్యాన్ని ఇవ్వండి, మంచి జ్ఞానంతో ఆశీర్వదించండి, అభిషేకించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా ఆ రోజు సొలొమోను రాజు గారు మరి ప్రభా నాయన అయా జ్ఞానం అడిగినప్పుడు నాయన మీరు జ్ఞానం ఇచ్చారు తండ్రి నాయన. అయా నీ అభిషేకం వారిపై కుమ్మరించండి నాయన. నీ ఆశీర్వాదం ఉంటే చాలా సకల ఐశ్వర్యములు ఆ కుటుంబంలో ఉంటాయి ప్రభా. అయ్యా నీ జ్ఞానం చేత బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా, దీవించండి అయ్యా. సర్వోన్నతుడా నాయన ఈ ఉదయ కాల కాల సమయంలో ఎవరైతే మరి ప్రభా ఈ యొక్క ఆన్లైన్లో కాన్ఫరెన్స్లోకి వస్తూ ఉన్నారో ప్రభా నాయన అటు వారి కుటుంబాలను ప్రత్యేకంగా ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. అయా కుటుంబాలను మీరు కట్టండి నాయన. ఆ కుటుంబాల్లో ఏ కొరత ఉన్నదో, ఆ కుటుంబాలలో నాయన ఏ యొక్క సమాధానాలు లేకుండా ఉంటూ ఉన్నారో ప్రభా అటు వారిపైన నీ ఆత్మను కుమ్మరించండి నాయన. ఎవరై ఎవరైతే ఆసక్తితో ఉంటూ ఉన్నారో ప్రభా, అయ్యా ఎవరైతే మరి ప్రభా ఆసక్తితో వింటూ ఉన్నారో ప్రభా నాయన ఆ గుండెల హృదయాల్లో మరి ప్రభా ఏ భారం ఉన్నదో తండ్రి, ఆ గుండెల హృదయాల్లో మరి ప్రభా ఏ దిగులు ఉన్నదో, ఏ విచారం ఉన్నదో వాటన్నిటిని యేసు నామములో కొట్టివేయమని అడుగుచున్నాను ప్రభా. సర్వోన్నతుడా నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. నా గొప్ప తండ్రి నీకు వందనాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఆశతో ఉన్నటువంటి ప్రాణాన్ని తృప్తిపరుస్తారన్న గొప్ప దేవుడు తండ్రి. నీవు వెలుగు లేక మరి ప్రభా అనేకమైనటువంటి చీకటి రంధ్రాల్లో ప్రభా నాయన ఉంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. సర్వోన్నతుడా నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి నాయన. మా కుటుంబాల్లో ఇంకా రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా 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 కుటుంబాల్లో మారని బిడ్డలు ఉన్నారేమో, భర్తలు ఉన్నారేమో, భార్య ఉన్నదేమో నాయన. అయ్యా అటు వారిని మార్చండి అయ్యా. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. సర్వోన్నతుడా నీకు వందనాలయ్యా. సర్వోన్నతుడా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఆత్మతో మరి ప్రభా నాయన హృదయ హృదయాలను వెలిగించండి అయ్యా. అయ్యా మమ్మల్ని చూసిన గొప్ప దేవుడవు నీవేనయ్యా. అయ్యా సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు నాయన. నా గొప్ప తండ్రి, ఆ కుటుంబాల మధ్య నాయన నీ ఆత్మను కుమ్మరించండి అయ్యా. అయ్యా మంచి హృదయాన్ని మరి ప్రభా మంచి తలంపులతో వారిని ఆశీర్వదించండి అయ్యా, దీవించండి అయ్యా. అయ్యా నీ వెలుగును ఆ కుటుంబాల పైన కుమ్మరించండి అయ్యా. సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు తండ్రి. నా గొప్ప తండ్రి నీకు వందనాలయ్యా. నా గొప్ప తండ్రి నీకు వస్త్రాలయ్యా. స్తుతులు స్తుతులు స్తోత్రం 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 తండ్రి. పరిశుద్ధుడు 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 అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి ఎగ్జామ్స్ కొరకు ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి ఉద్యోగాలు లేక మరి ప్రభా ఉద్యోగాల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. అయ్యా ఇదిగో నాయన గ్రాడ్యుయేట్స్ అయిపోయి నాయన చదువు అయిపోయి అనేక సంవత్సరాలుగా మరి తండ్రి నాయన ఉద్యోగాల కొరకు మరి ప్రభా ఎదురు చూస్తూ ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. అటు వారిని మీరు ఆశీర్వదించండి అయ్యా, దీవించండి అయ్యా. సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు తండ్రి. నా గొప్ప తండ్రి నీకు వందనాలయ్యా. ఆ కుటుంబాలను చూడండి అయ్యా, ఆ కుటుంబాలని కట్టండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి ఆ బిడ్డకు మంచి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా పరీక్షల్లో మరి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి యెహోషువకు యుద్ధం ఎలా చేయాలో తెలియనప్పుడు ప్రభా నాయన అయ్యా ప్రార్థించగా తండ్రి అయ్యా అలా అమాలేకీయులను అనేక మందిని మరి ప్రభా నాయన ఆయన చేతికి అప్పచెప్పారు ప్రభా. అలాగన మరి తండ్రి నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన. అయా అటు వారిని మరి ప్రభా ప్రత్యేకంగా అభిషేకించండి నాయన. జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి, వివేకాన్ని ఇవ్వండి ప్రభా, బుద్ధిని దయచేయండి ప్రభా. సర్వోన్నతుడా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. అయా ఇదిగో తండ్రి పంట పొలాలు వేసినటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన. అటు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభా నాయన వారు వేసినటువంటి పంట యొక్క చుట్టూ నాయన, పంట పొలాల చుట్టూ నాయన ఏ తెగులు ఏ కీడు మరి పరుగు నాయన కుట్టకుండా నాయన అయా నాయన అందుకో తండ్రి నాయన ఆశీర్వదించండి అయ్యా, దీవించండి అయ్యా. నీకు వందనాలు ప్రభా. సర్వోన్నతుడా నీకు స్తుతులు స్తోత్రులు స్తోత్రం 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 తండ్రి. నా గొప్ప తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. నా యేసయ్యా నీకే మహిమ, నీకే ఘనత, నీకే మహిమ ఘనత ప్రభావములు తెలియజేస్తూ ఉన్నానయ్యా. అయ్యా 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 నీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా.
అయ్యా ఇదిగో నీకు వందనాలు నాయన. కరడు కట్టిన హృదయాలను నాయన, పాషాణాలను మరి ప్రభా నాయన మీరు మార్చగలిగిన దేవుడు తండ్రి నాయన. యేసయ్యా నీకు వందనాలు నాయన. అయ్యా కుటుంబాలలో నెమ్మది దయచేయమని కోరుచున్నానయ్యా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. అయ్యా వినగలిగిన చెవులను, గ్రహింపగలిగిన హృదయాలను మాకు దయచేయమని కోరుచున్నానయ్యా. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. యేసయ్యా నీకే స్తుతి, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం తెలియచేస్తూ ఉండగా యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసయ్యా నీకే స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. నా దేవా నీకే మహిమ, ఘనత, ప్రభావములు తెలియజేస్తూ ఉన్నాను ప్రభా. నా గొప్ప తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే మరి ప్రభా నీ సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నారో అటు వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని నాయన వారిని అభిషేకించండి నాయన. ఎవరైతే నీ పరిచర్య చేయాలని ఆసక్తి కలిగి ఉన్నారో వారిని లేవనెత్తండి అయ్యా, వారిని వాడుకోనండి నాయన. మంచి జ్ఞానము చేతను అయ్యా ఇదిగో తండ్రి వారిని అభిషేకించండి ప్రభా. సొంత జ్ఞానం కాకుండా ప్రభా నాయన అయ్యా ప్రతి విషయాల్లో మరి ప్రభా మీరే తోడై ఉండి ముందుకు నడిపించండి ప్రభా. అయ్యా ఈ లైవ్ను మరి ప్రభా నాయన ఇదిగో తండ్రి ప్రచారం చేస్తూ ఉండగా ప్రభా అనేక మంది మరి ప్రభా నాయన ఈ లైవ్ను మరి ప్రభా చూసి అయా వినని వారి కుటుంబాల్లో అద్భుతాలు జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక. యేసయ్య నెమ్మది ఇవ్వండి అయినా, శాంతితో ఇవ్వండి, నెమ్మదిని ఇవ్వండి. వారి కుటుంబాల్లో శాంతిని సమాధానాన్ని మరి ప్రభా దయచేస్తారని నమ్ముతూ అయ్యా నా మాటల్లో ఏమైనా వ్యర్థం ఉన్నట్లయితే, వ్యర్థమైన మాటలను మరి ప్రభా దొర్లి ఉన్నట్లయితే దయచేసి మన్నించండి అయ్యా, క్షమించండి అయ్యా. నీ మాట చొప్పున మరి ప్రభా అయా నీ మాటలు ఈ ప్రార్థన మరి ప్రభా అనేక మందికి సజీవ సాక్షులుగా మారటానికి సహాయం చేయండి నాయన. నీ చిత్తమైతే మరి ప్రభా అనేక మందిని లేవనెత్తి మరి ప్రభా అయా ఇదిగో తండ్రి సహాయకర్తగా ఉంచమని అనేక మందికి మరి ప్రభా ఈ ప్రార్థన ఆశీర్వాదంగా మారుస్తున్నాడని నమ్ముతూ నజరేయుడైన క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.